కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలోని నసుర్లాబాద్ మరియు బీర్కూర్ మండలాల పరిధిలో మైలారం, మీర్జాపూర్, దుర్కి, మీర్జాపూర్, అదేవిధంగా మీర్జాపూర్ నుండి రైతునగర్ గ్రామానికి వెళ్లే రోడ్డు మీర్జాపూర్ దుబ్బా వద్ద ధ్వంసమైన ప్రమాదకరంగా మారాయి. ఈ విషయంపై గ్రామానికి చెందిన యువకులు శ్రీనివాస్ మరియు రవీందర్ మాట్లాడుతూ ఈ రోడ్డుపై ప్రయాణం చేయాలంటే ప్రజలకు వణుకు పుడుతోందని అన్నారు. చీకటి పడితే ఈ రోడ్డుపై ప్రయాణం ప్రమాదకరంగా ఉందని వారు తెలిపారు. నిత్యం ద్విచక్ర వాహనదారులు ప్రమాదాలు జరిగి గాయాల పాలైన సంఘటనలు చాలా ఉన్నాయని, స్థానికులు ప్రతిరోజు పంట పొలాలకు మరియు బాన్సువాడ పట్టణానికి వెళ్లే ప్రధాన రహదారి కావటం వల్ల విద్యార్థులు, వాహనదారులు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని ప్రయాణిస్తున్నారన్నారు. ఇదిలా ఉండగా దుర్కి, మిర్జాపూర్ గ్రామాలకు అనుసంధానంగా వేయవలసిన రోడ్డు గతంలో స్థానిక శాసనసభ్యులు శ్రీనివాస్ రెడ్డి చేతుల మీదుగా శంకుస్థాపన జరిగినప్పటికీ తర్వాత రోడ్డు పనులు నిలిచిపోయాయని వారు తీవ్రంగా అసంతృప్తి వ్యక్తం చేశారు. ఉమ్మడి మండలాల వ్యాప్తంగా పలుచోట్ల రోడ్డు ధ్వంసం అయినప్పటికీ వాటిని పట్టించుకునే నాదులే లేరన్నారు. రోడ్డు భవనాల శాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారని స్థానిక ప్రజలు విమర్శిస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత శాఖ అధికారులు వెంటనే స్పందించి రోడ్డు మరమ్మతులు చేయించి ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్, మాది మిర్జాపూర్ విలేజ్. నసుర్లాబాద్ మైలారం నుంచి వచ్చే రహదారి, అదేవిధంగా మిర్జాపూర్ నుంచి రైత్నగర్ పోయే దారి కానీ, అదేవిధంగా మిర్జాపూర్ నుంచి దురికి పోయే దారి కానీ కొంచెం అతిపెద్దగా గుంతలు పడ్డ ఆర్ఎన్బి అధికారులు, అదేవిధంగా వీళ్ళందరూ ఈ గుంటల్ని పూడుస్తలేరు. ఈ రోడ్లపై ఎన్నో యాక్సిడెంట్లకు గురవుతున్నారు. అదేవిధంగా నైట్ పైన బాగా స్కిడ్ అయ్యి కానీ మరియు రోడ్డు రవాణా శాఖ వాళ్ళు దీన్ని పట్టించుకుంటలేరు. దీన్ని వెంటనే అధికారులు స్పందించి రోడ్లు బాగు చేపించాలని కోరుతున్నాం.
నా పేరు రవీందర్, మాది వీరాపూర్ దుబ్బా గ్రామం. ఈ బీర్కూర్ నుండి వచ్చే రోడ్ అయిన బీర్కూర్ నుండి వచ్చే రోడ్డు మరియు మైలారం నుంచి వచ్చే మైలారం నుండి నసర్లాబాద్ వెళ్ళే రోడ్డు, ఈ రోడ్లు ఏవైతే ఉన్నాయో చాలా జర గుంతలు పడి ఉన్నాయి. వచ్చే ద్విచక్ర వాహనాలకు జర ఇబ్బందిగా ఉన్నది. వీటికి జర గవర్నమెంట్ అధికారులు దీన్ని జర మరమ్మతులు చేయించాలని కోరుతున్నాం. చాలా రోజుల నుంచి ఈ రోడ్లు అనేటివి గుంతలు గుంతలుగా ఉన్నాయి. అధికారులు వీటిని దృష్టికి తీసుకొని రోడ్లు బాగు చేయాలని కోరుతున్నాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.